అందరికీ నమస్కారం. ముఖ్యంగా తోబుట్టులందరికీ కూడా నా హృదయపూర్వకంగా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ముఖ్యంగా రక్త సంబంధం కాకపోయినా రక్త సంబంధం కన్నా ఎక్కువ అని నిరూపించడంలో మా గిరి అన్న కుటుంబము, మా వదిన, మా అన్నయ్య. అన్నయ్య, హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య. ఆ అన్నయ్య చేసే కార్యక్రమాలు, అన్నయ్య చేసే పరిచర్య మీరు ఆల్రెడీ ఎంతో మంది చూస్తూ ఉన్నారు. బట్ ఇది ఒక్కటే కాదు, చాలా మటుకి కొన్ని వందల మంది, వేల మంది చూసి చెప్పుకోవడమో లేకపోతే విని వదిలేయడమే కాకుండా ఎవరినో రోడ్డు మీద వాళ్ళకి జబ్బు ఉన్నది లేకపోతే మతి స్థిమితం లేని వాళ్ళని, వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉండి ఏదైనా బాగున్న వాళ్ళందరినీ సరిచేసి, నిజంగా అండి ఇది స్వార్థం కోసమో లేకపోతే వాళ్ళ సంతోషం కోసమో చేసేది కాదు. కేవలం వాళ్ళ కుటుంబం అంతా కూడా ఇలాంటి పరిచర్య చేయాలి, ఇలాంటి సేవ చేయాలని నిర్ణయించుకున్న ఒక కుటుంబం అన్నమాట. దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని, నేను చాలాసార్లు ఇదే మాట ఎందుకు చెప్తున్నానంటే, దేవుడి దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి దక్షిణేసి మీరు దండం పెట్టుకుంటే మిమ్మల్ని భక్తులు అంటారు. అదే ఆకలేసిన వాడికి అన్నం పెడితే మిమ్మల్ని దేవుడిగా పూజించే రోజులు అన్నమాట. రోజులు కాదు, ఇదే వాస్తవం. ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి సహాయం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఇక్కడ 100 మంది కాస్త 120 మంది, 120 మంది కాస్త 150 మంది, 150 మంది కాస్త 180 మంది దాకా అయ్యే జనాభాని ఇంకా పెంపుతూనే ఉన్నాడు తప్ప అన్నయ్య ఎక్కడ తగ్గించట్లేదు. నా వల్ల అవ్వదమ్మా అని ఎక్కడా చెప్పట్లేదు కూడా. ఎందుకంటే ఒక కుటుంబంలో నిజంగా చెప్తున్నానండి, సపోజ్ నేనే ఉన్నాను, నా కష్టం ఎంతవరకు, నా పిల్లల్ని పోషించేంత వరకు నేను ఎవరికో ఒకరికి ఇద్దరు సాయం చేయగలుగుతాను, ఎందుకంటే నాకు ఇచ్చిన స్తోమత అది. కానీ స్తోమతను కూడా మించి చెప్పాలంటే, స్తోమతను కూడా మించి ఏదైనా సరే దేవుడు చేస్తాడు, నేను చేసేది మంచి పని, నేను చేసే 10 మందికి అన్నం పెట్టాలి, 10 మందికి నీడనివ్వాలి అనుకున్నాడు. కాబట్టి అన్న చేసే ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయం అందిస్తాడు దేవుడు. మరి ఆత్మీయ తల్లి గారు, వాళ్ళ తల్లి గారు కూడా మరి చూస్తూ ఉంటారు కదా వీడియోస్లో కూడా, వాళ్ళిద్దరి మధ్యన ఉన్న అనుబంధం. ఇవాళ ఇంట్లో భార్యాభర్తలు ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు సరిగ్గా ఉండరు, ఒకళ్ళు అన్నం పెడితే ఇంకొకళ్ళు సరిగ్గా అన్నం పెడతానికి కూడా ఏ ఎడమొహం పెడమొహం పెట్టుకుంటారు. కానీ వీళ్ళిద్దరూ సమానంగా తీసుకుంటారు. నువ్వే పెడతావా, నేను పెట్టొద్దా అంటారు. అంటే ఆ టైప్ ఆఫ్ ప్రేమ ఆప్యాయతలు ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. మీరందరూ దాతలందరూ రావాల్సిందిగా, మరి ఎంతో కొంత మీకు తోచినంత హెల్ప్, ఇంత అని కూడా చెప్పట్లేదు, మీ వంతులో మీరు ఎంతైతే చేయగలుగుతారో అంత చేయవలసిందిగా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న, మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి దేవుడు మంచి ఆయన పిల్లలకు ఉన్నతమైన స్థాయిని ఇస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.